డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS College, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ వర్షపు నీటి గురించి మాట్లాడుకుందాం. వర్షపు నీటి యొక్క ఆవశ్యకత, ప్రాముఖ్యత గురించి మనం 2 నిమిషాలు మాట్లాడుకుందాం. వర్షపు నీరు ఎలా వస్తుంది? సముద్రంలో ఉన్నటువంటి నీరు ఆవిరైపోయి ఆకాశంలో మేఘాలుగా మారి అవి కొంతకాలం అక్కడుండి కొంత సమయం ఆ తర్వాత వర్షించటం వల్ల ఆ చుక్కల రూపంలో, వర్ష బిందువుల రూపంలో భూమిని చేరుతోంది. భూమిని చేరినటువంటి నీటి చుక్కలు ఏమవుతున్నాయి? కుంటల్లో పడితే అక్కడ నిల్వ ఉంటున్నాయి, సరస్సులు, బావులు, అలా నదుల్లో పడితే అక్కడ ఉంటున్నాయి. నేల మీద పడినప్పుడు ఆ నీరు నేల పొరల్లోకి ఇంకి లోపల నిల్వ ఉంటున్నాయి. దాన్నే మనం భూగర్భ జలాలు అంటున్నాం, గ్రౌండ్ water అంటున్నాం. అయితే ఇవాళ వర్షపు నీటిని నిల్వ చేసుకునేటువంటి పరిస్థితులు తగ్గిపోతున్నాయి. ఉదాహరణకి పూర్వకాలంలో ప్రతి గ్రామంలో ఒక చెరువు ఉండేది. ప్రతి గ్రామంలో ఒక చెరువు ఉండేది. నీరు పడినటువంటి నీరు ఆ చెరువులో, చెరువు నిండిపోయేది. ఆ చెరువులో ఉన్నటువంటి నీరు సంవత్సరం పొడుగుతా ఆ గ్రామ ప్రజలు వాడుకోవటానికి ఉపయోగపడేది. మరి వాళ్ళ గ్రామాల్లో చెరువులు పూడిపోయినాయి. ఆ పూడికలు తీసేటువంటి పరిస్థితులు కనపట్టలేదు. త్రాగునీటి కోసం వాడారు ఆనాడు. చెరువుల్లో ఉన్నటువంటి నీటిని బిందెల ద్వారా తీసుకొని వెళ్ళి తాగటానికి వాడుకున్నారు ఆనాడు. సాగునీరుకు వాడుకున్నారు పంట పొలాలకి. ఇవాళ ఎప్పుడైతే మున్సిపల్ ట్యాపులు వచ్చాయో, ఆ మున్సిపల్ ట్యాపుల్లో నీరు వాడుకునేటువంటి దానికి అలవాటు పడిన తర్వాత చెరువుల్లో నింపుకోవటం కానీ, చెరువులను శుభ్రం చేసుకోవటం కానీ, పూడికలు తీసుకోవటం కానీ తగ్గిపోయింది అని మనం చెప్పుకోవచ్చు. దానివల్ల ఏమైంది? పరోక్షంగా ఎంత ప్రమాదం వచ్చింది? గ్రౌండ్ water తగ్గిపోయింది. ప్రతి గ్రామంలో ఒక చెరువు. పూర్వకాలంలో అశోకుడు మొక్కలు నాటాడు, చెట్లు పెద్దవి అయిపోయినాయి అని చెప్పి మనం చరిత్రలో చెప్పుకున్నాం. ముందు తరం కోసం భవిష్యత్తుని ఊహించి ఆయన ఈ రహదారుల వెంట రెండు వైపులా మొక్కలు నాటాడు. అవి పెద్ద పెద్ద చెట్లుగా ఉన్నాయి. మరి అలానే పెద్దవాళ్ళు కూడా ప్రతి గ్రామంలో ఒక చెరువు ఉంటే మంచిది. ఎద్దడి వచ్చినప్పుడు, వేసవికాలం వచ్చినప్పుడు, వర్షాలు కురవనటువంటి సమయంలో, అంటే డిసెంబర్ నుంచి వర్షాలు కురవటం ఆగిపోతాయి. డిసెంబర్ నుండి మే మాసం వరకు, డిసెంబర్ నుంచి మే మాసం వరకు వర్షాలు కురవవు. ఆ సమయంలో నీరు ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ చెరువుల్లో నిల్వ ఉన్నటువంటి నీటిని మనం వాడుకోవాలి అనేటువంటి ముందు చూపుతో మన పెద్దవాళ్ళు ప్రతి గ్రామంలో చెరువుని తవ్వించేవాళ్ళు. ఇవాళ ఆ చెరువులు తగ్గిపోయాయి. అందుకనే మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మన తాత ముత్తాతలు నీటిని నదుల్లో చూశారు. తాత ముత్తాతలు. మన ఫాదర్స్ దేంట్లో చూశారు? బావుల్లో చూశారు. మనము ట్యాపుల ద్వారా చూస్తున్నాం నీటిని. అంటే మనకు నదులు మనకు అందుబాటులో లేవు. పట్టణాలు నగరాల్లో ఉన్నటువంటి వాళ్ళు నీటిని ఎక్కడ చూస్తున్నాం మనం? చెరువులు మనం చూడలేము, కుంటలు తెలియదు, సరస్సులు తెలియదు. నగరాల్లో అపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు నీటిని ఎక్కడ చూస్తున్నాము? మనము ట్యాపుల్లో చూస్తున్నాం, పైపుల్లో. అలాగే మన పిల్లలు ఎక్కడ చూస్తారు అని అంటే బాటిల్స్లో చూస్తారు నీటిని, water బాటిల్స్లో. అది మనమే చూస్తున్నాం. అంటే 1 లీటర్ బాటిలు మనం 20 రూపాయలు పెట్టి కొనుగోలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. పిల్లలు బాటిల్లో చూస్తున్నారు. మన గ్రాండ్ చిల్డ్రన్ అంటే మనవాళ్ళు మనవరాళ్ళు ఎక్కడ చూస్తారు వాటర్ని అంటే క్యాప్సిల్ ఫామ్లో చూస్తారు. చూసారు ఎంత తేడా వచ్చిందో? తాత ముత్తాతలేమో నదులు, తల్లిదండ్రులేమో బావులు, మనమేమో ట్యాపులు, మన పిల్లలు బాటిల్స్, మన మనవడు మనవరాళ్ళేమో క్యాప్సిల్స్ ఫామ్లో నీటిని చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది మనం చమత్కారంగా నీటి గురించి మనం చెప్పుకోవచ్చు. అంటే క్యాప్సిల్ ఫామ్లోనే చూస్తారు నీటిని. అంటే చిన్న చిన్న బాటిల్స్లో చూడాల్సిన పరిస్థితులు వస్తాయన్నమాట. నీటిని నిల్వ చేసుకోకపోవటం వల్ల, ఆ తెలివితేటలు తగ్గిపోవటం వల్ల ఈ ప్రమాదం సంభవిస్తుంది అని చెప్పి పరోక్షంగా మనం చెప్పుకోవచ్చు ఈ ఉదాహరణని. అందుకనే నీటిని వృధా చేయకూడదు, నీటిని నిల్వ ఉంచుకోవాలి. సహజంగా పట్టణాలు నగరాల్లో అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది ఇవాళ. ఎందుకని ఒక సెక్యూరిటీ ఉంటుందనో, ఒక కలిసిమెలిసి ఒక చోట ఒక 10 కుటుంబాలు 20 కుటుంబాలు ఒక చోట ఉండటం వల్ల కలిసిమెలిసి ఉండొచ్చనో, వీకెండ్స్ ఏదో ఫంక్షన్లకనో, ఇంకా ఏదో ఉత్సవాలనో పండుగలు వగేరా చేసుకోవచ్చనో ఆ అపార్ట్మెంట్లోకి ఎక్కువగా వస్తున్నారు. అపార్ట్మెంట్ కల్చర్లో నీటి వృధా ఎక్కువగా ఉంటుంది. మీరు ఇండిపెండెంట్ హౌస్లో చూడండి, ఒక గ్రామాల్లో చూడండి, నీరుని చెరువుల్లో నుంచి మోసుకురావాలి, బావుల్లో నుంచి మోసుకురావాలి. గతంలో బావులు ఉండేవి గ్రామీణ ప్రాంతాల్లో, గిలక బావులు, తాగాడి బావులు, దిగుడు బావులు, ఇన్ని రకాలుగా ఉండేవి. మరి ఈ బావుల నుంచి బిందెల ద్వారా ఇంటి దగ్గర నుంచి అక్కడ అంత దూరం నుంచి, ఆ బావులు కూడా ఊరుకు దూరంగా ఉండేవి, గ్రామానికి బయట అంత దూరం వెళ్ళి బిందెలు మోసుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చి గాబుల్లో, తొట్లలో, డ్రమ్ముల్లో నింపుకునేవాళ్ళు. అంత ఒక బిందె నీరు ఇంటికి తీసుకురావటానికి అంత శ్రమ పడాల్సి వచ్చేది, కష్టపడాల్సి వచ్చేది. ఇవాళ ట్యాప్ తిప్పంగానే water వచ్చేస్తూ ఉంది. ఒక బాత్రూంలో, ఒక కిచెన్లో ట్యాప్ తిప్పంగానే water వచ్చేస్తూ ఉంది. అందుకని water మన ఓవర్ హెడ్ ట్యాంకులోకి రావటానికి ఎంత శ్రమ పడాల్సి వస్తుంది, ప్రభుత్వం వారు ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఈ water అసలు ఎక్కడి నుంచి వస్తుంది, గొట్టాల ద్వారా, మరి ఆ వాటర్ని మనం ఎంత పొదుపుగా వాడుకోవాలి అనే విషయాన్ని మనం వాళ్ళు గమనించటం లేదు. అందుకనే మనం చెప్పుకున్నాం, నేల రాలే నీటి బొట్టు రేపటి కోసం దాచిపెట్టు. అందుకని గతంలో మనం చెప్పుకున్నాం, earth is our mother, trees are our food, air is our life, water is our blood. నీటి చుక్క ఒక రక్తపు బిందువుతో సమానం అని మనం గనక గమనించినట్లయితే ప్రతి నీటి బొట్టుని మనం పొదుపుగా వాడుకుంటాం. కొంచెం నీటితోటి ఒక పాత్ర శుభ్రం చేయాలన్నప్పుడు కొంచెం నీటితోటి ఒక మగ్గు నీళ్ళతోటి శుభ్రం చేయాల్సిన పరిస్థితుల్లో 2-3 మగ్గులు వాడే పరిస్థితి వచ్చింది వాళ్ళ అపార్ట్మెంట్ కల్చర్లో. దానివల్ల అపార్ట్మెంట్ మొత్తానికి నీటి కొరత ఏర్పడతా ఉంది. మరి ముఖ్యంగా వేసవి కాలంలో. వేసవికాలంలో నగరాలు పట్టణాల్లో బావులు లేవు, చెరువులు లేవు, సరస్సులు లేవు. మున్సిపల్ water రావాలి. మున్సిపల్ water కూడా ఇబ్బంది అవుతూ ఉంది. మున్సిపల్ water లేనప్పుడు గ్రౌండ్ water, భూగర్భ జలాలు బోరేయాలి.
బోరేసినప్పుడు ఈ ఎండకి, అధిక ఉష్ణోగ్రతలకి భూమి లోపల ఉన్నటువంటి నీరు కూడా మెల్లగా పాతాళానికి పారిపోతూ ఉంది, లోపలికి వెళ్ళిపోతూ ఉంది. 100 అడుగులు, 200 అడుగులు బోరు వేసినప్పటికీ నీరు లభ్యం కానటువంటి పరిస్థితులు వచ్చాయి. అప్పుడు ఏం చేస్తున్నారు? మరలా ఇంకొక 100 అడుగులు లోపలికి వేస్తున్నారు. అంటే నీరు ఎక్కడి దాకైతే ఉంటుందో అంత లోపలికి గొట్టాలు వేసి అక్కడ ఉన్నటువంటి నీరుని పైకి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆ నీరు సరిగ్గా అందదు, లభ్యం కాదు, అన్ని చోట్ల నీరు లభ్యం కాదు, అన్ని చోట్ల నీరు నిల్వ ఉండదు. అలాంటి పరిస్థితులు దాపురిస్తున్నాయి. అందుకనే ఈ అపార్ట్మెంట్ కల్చర్లో నీటిని పొదుపుగా వాడుకోవటం చాలా తప్పనిసరి. బిందెలు పట్టుకొని ఎక్కడికి వెళ్తాం? నీరు లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అందుకని ప్రతి ఫ్లాట్ సాధారణంగా మనం చూస్తున్నాం 200, 250, 300 ఫ్యామిలీస్ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీ కల్చర్ ఉంటుంది. వాళ్ళందరూ నీళ్లు లేకపోతే ఎక్కడికి వెళ్తారు? ట్యాంకర్స్, మున్సిపల్ water ట్యాంకర్ల ద్వారా కొనుగోలు చేసి కొనుక్కొని తీసుకొచ్చి పోయిస్తుంటారు సంపుల్లోనూ, ఓవర్ హెడ్ ట్యాంకుల్లోను. మరి ఎన్ని ట్యాంకులని పోస్తారు ప్రభుత్వం వారు కూడా? సిటీ మొత్తానికి ఎన్ని ట్యాంకులు కావాలి? సిటీ మొత్తానికి ఎంత నీరు కావాలి? అందుకనే ప్రతి మనిషి, ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి వాటర్ను పొదుపుగా కనుక వాడుకున్నట్టయితే వేసవికాలంలో ముఖ్యంగా ఈ నీటి కొరత రాకుండా ఉంటుంది. దానికోసమే మనం చూడండి, ప్రభుత్వం వారు ఇప్పుడు నిబంధనలు పెట్టారు. ఒక అపార్ట్మెంట్ కొత్తగా నిర్మించేటప్పుడు ఇంకుడు గుంతలు ఉండాలి, చుట్టూ కాంపౌండ్లో 4-5 చోట్ల ఇంకుడు గుంతలు ఉండాలి. ఎప్పుడైతే వర్షం పడుతుందో జూన్ మాసం నుంచి, జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో ఆ నీటి చుక్కలు ఆ ఇంకుడు గుంతలో పట్టడం వల్ల భూమి లోపలికి వెళ్తుంది, అక్కడ నిల్వ ఉంటాయి అనేటువంటిది ప్రభుత్వం యొక్క నిబంధన. ఆ ఇంకుడు గుంతలు లేకపోతే ఆ నిర్మాణానికి పర్మిషన్ ఇవ్వటం లేదు. అది ఒక మంచి ఆలోచన. అంతేకాదు, వాడుకునేటప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టుగా, అలాగే పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళకి తెలియదు, నీరు చూడంగానే వాళ్ళకి చాలా ఆనందం వేస్తుంది. మరి బకెట్ నీళ్లు వాడాల్సిన చోట 2 బకెట్లు వాడుతూ ఉంటారు చిన్నపిల్లలకి తెలియకపోవటం వల్ల. పెద్దవాళ్ళని మనం ఏం చేయాలంటే ఆ బాత్రూంలో స్నానానికి వెళ్ళినప్పుడు పిల్లలకు కూడా మంచి సలహాలు ఇచ్చి తక్కువ నీళ్ళతోటి వాళ్ళు స్నానం చేసేటట్టుగా కూడా మనం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలా ఇబ్బంది వేసవికాలంలో అపార్ట్మెంట్ కల్చర్లో. అందుకని రెయిన్ water, water H2O అంటాం సైన్స్లో. H2O అంటే water. ఈ వాటర్ని ఇవాళ చూడండి, 1 లీటర్ బాటిల్ని 20 రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తున్నాం అని అంటే నీటి యొక్క లభ్యత ఎంత ప్రమాదంగా ఉందో, భవిష్యత్తు ఎంత అంధకారంగా మారబోతోందో మనం గమనించాలి. నది పక్కనే ఉన్నటువంటి వాళ్ళు కూడా నదికి ఆనుకున్నటువంటి పట్టణాలు, నగరాలు వాళ్ళు కూడా వాటర్ బాటిల్ 20 రూపాయలు పెట్టి కొనుగోలు చేసే పరిస్థితి వచ్చింది. మరి ఫంక్షన్స్లో కూడా పెళ్ళిళ్ళు, శుభకార్యాలకు వెళ్ళినప్పుడు half litre bottle, litre bottles ఇస్తున్నారు. అలాంటి పరిస్థితి వచ్చింది వాళ్ళు. మరి మినరల్ water అంటున్నారు. మరి వాటర్లో కొనుగోలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది, 20 లీటర్ల క్యాన్లు. ఇప్పుడు గ్రామాల్లో కూడా మినరల్ water ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. చూడండి, చెరువులు ఉండి చెరువుల్లో వర్షపు నీటిని నిల్వ చేసుకొని ఆ నీటిని వాడుకున్నటువంటి రోజులు పోయి ఇవాళ మినరల్ water ప్లాంట్లు కుగ్రామంలో కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులు వచ్చాయి. అక్కడ చెరువులు లేవు. బాగుంది. మరి water ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే భూమి లోపల నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? చెరువులు ఉంటేనే కదా. మరి పొలాల్లో కుంటలు అంటారు. ఆ కుంటల్లో ఉన్నటువంటి నీళ్లు పంట పొలాలకు వాడుకునేవాళ్ళు. మరి చివరికి అవి కూడా లేవు. పొలాల్లో బోర్లు వేస్తున్నారు వాళ్ళు. కుంటలు చెరువులు లేవు పొలాల్లో కూడా. బోర్లు వేసి బోర్లు ద్వారా వచ్చినటువంటి నీటిని పంట పొలాలకు వాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే కాలం మారే కొద్దీ, పరిస్థితులు మారే కొద్దీ పద్ధతులు మారిపోయాయి, సాగు పద్ధతులు మారిపోయాయి, ఈ వాటర్ని వినియోగించుకునేటువంటి పద్ధతులు పట్టణాల్లో మారిపోయాయి. మనం గమనించాల్సింది ఇందాక చెప్పుకున్నట్టు water is our blood అని కనుక మనం ప్రతి ఒక్కళ్ళం కనుక గమనించినట్లయితే తప్పనిసరిగా మనం ఈ నీటిని పొదుపుగా వాడుకుంటాం, వర్షపు నీటిని నిల్వ చేసుకుందాం. వృధాగా చూడండి, ఈ నీరు మొత్తం నదుల్లోకి వెళ్తుంది. నదులు మొత్తం ఎక్కడికి వెళ్తున్నాయి? సముద్రంలో కలుస్తున్నాయి. అంటే నీరు సముద్రంలో కలిసిందంటే అర్థం ఏమిటి? వేస్ట్ అయిపోయిందని అర్థం. వేస్ట్ కాకుండా ఏం చేయాలి? మనం చెరువుల్లో నింపుకుంటే ఆ నదుల్లో నుంచి, నదుల్లో పారేటువంటి స్వచ్ఛమైనటువంటి నీటిని మనం చెరువుల్లోనో, కుంటల్లోనో, గుంటల్లోనో, దొరువుల్లోనో నింపుకున్నట్టయితే అవి మనకి భవిష్యత్తులో వర్షాలు లేనటువంటి కాలంలో ఉపయోగపడతాయి. అందుకని వర్షపు నీరు చాలా స్వచ్ఛమైనటువంటిది, మనం ఇది గమనించాలి. చాలా ప్యూరిఫై అనేటువంటి water, రెయిన్ water, స్వచ్ఛమైనటువంటి నీళ్లు, ఏ విధమైనటువంటి కలుషితమైనటువంటి పరిస్థితులు ఉండవు దాంట్లో. వర్షపు నీరు చాలా ఆరోగ్యకరమైనటువంటిది. అలాంటి నీటిని కనుక మనం ఈ చెరువులో నింపుకున్నట్టయితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. నగరాలు పట్టణాల్లో అయితే ఇంకులు గుంతలు పెట్టుకుని చక్కగా, అంటే ఎక్కడ ఇప్పుడు మనకి కాంపౌండ్లో కూడా చుట్టూ ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాలు కూడా సిమెంట్ చేసేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. సిమెంట్ చేయకుండా మట్టిని అలా ఉంచినట్టయితే మన ఇంట్లోనే పడ్డ వర్షం ఆ మట్టి ద్వారా లోపలికి పొరల్లోకి వెళ్ళిపోయి నీరు మన ఇంట్లోనే నిల్వ ఉంటుంది. అది మనం గమనించాల్సింది.
మన ఇంటి కాంపౌండ్ మొత్తాన్ని సిమెంట్ చేయకుండా ఉన్నట్టయితే ఆ వర్షపు నీరు లోపలికి వెళ్ళిపోయి పొరల్లో నిల్వ ఉంటుంది. బోరేసినప్పుడు ఆ నీరు మళ్ళీ మనకే పైకి వస్తుంది. ఆ నీటిని మనమే ఉపయోగించుకోవచ్చు అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. సిమెంట్ చేసేస్తే నీటి చుక్క లోపలికి వెళ్ళదు. వెళ్ళకపోతే నీరు ఎక్కడ, ఆ పడ్డ నీరు ఎక్కడికి వెళ్తుంది? కాలువలోకి వెళ్తుంది, డ్రైనేజీలోకి వెళ్తుంది, కాంపౌండ్ వాళ్ళు బయటికి. అది అక్కడి నుంచి మురుగు కాలువల ద్వారా నదిలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవాళ అందుకనే కాంక్రీట్ జంగిల్ అంటున్నారు. ఇప్పుడు వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు సిమెంట్ చేసేస్తున్నారు. ఇళ్లలో మట్టి అవుతుందని, ఏదో పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయని, గడ్డి పెరుగుతూ ఉందని. ఉండాలి అవి. మట్టి అలా కనపడుతూ ఉండాలి, ఆ మట్టిలో నీళ్లు పడుతూ ఉండాలి, అవి లోపలికి ఇంకుతూ ఉండాలి. మన ఇంట్లో మనమే బోరేసుకున్నప్పుడు లోపల నుంచి నీళ్లు పైకి వస్తాయి, మన నీళ్లు మనమే వాడుకుంటాం. అది ఎంత గొప్ప విషయం అండి. అలాగా మనం కనుక గమనించి ఈ వర్షపు నీటిని మనం జాగ్రత్త చేసుకున్నట్టయితే తప్పనిసరిగా మనం ఆరోగ్యంగా ఉంటాము. అన్ని నీళ్ల కంటే కూడా వర్షపు నీరు చాలా స్వచ్ఛమైనది, చాలా ఆరోగ్యకరమైనది అనే విషయాన్ని మనం గమనించాలి. నగరాలు పట్టణాల్లో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి అపార్ట్మెంట్ వాసులు, అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్నటువంటి కుటుంబాల వారు నీటిని కనుక పొదుపుగా వాడుకున్నట్టయితే ప్రభుత్వానికి కూడా మనం చేయూతనిచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా బర్డన్ కాకుండా ఉంటుంది. నీటిని మనం జాగ్రత్తగా వాడుకుందాం, పొదుపుగా వాడుకుందాం, మన ఆరోగ్యాన్ని హాయిగా చూసుకుందాం. ఈ నాలుగు మాటలు విన్నందుకు మీకు ధన్యవాదాలు.